మా పక్కనే యూపీ డాగ్. సిలిండరు సరుకు సరంజామా పట్టుకొని బయలుదేరుతున్న భక్తులు.
రెండు రోజుల నుంచి వంట ఇక పులిహోర చేసిన పులిహోరనే తిన్నాము. వేరే టీలు టిఫిన్లు బన్నులు అవి తినుకుంటూనే బతికినాము ఈ మూడు నాలుగు రోజులు.
అయ్యో ఎంత కష్టం వచ్చే, అయ్యో ఎంత కష్టం వచ్చే,
ఈ వాటికి నాలుగో రోజు ఈ రోజన్నా మన చేతి వంట తిని ఆ
నాలుగు నాలుక చచ్చిపడిపోయింది,
అయ్యయ్యో అయ్యయ్యో.
తిందామని ఆ తిందామని కూరగాయలు అన్ని కొనుక్కొని
మోయడానికి కూడా బలం సరిపోవట్లేదు.
దున్నుందా? నువ్వు సాప్ చేయి, నువ్వు సాప్ చేయి.
ఇగో తిని
సిలిండరు, స్టవ్, అగో బియ్యం బియ్యం తెచ్చుకోకుండా పట్టిరా. ఇగో బియ్యం కవర్ ఇదే.
ఇదా
మరి ఎందుకు బయటికి తీయడం?
కూరగాయలు. ఏ ఏ హలో, మేస్తున్నావేంది నువ్వు?
టిఫిన్ చేస్తే టిఫిన్
కూరగాయలకు వస్తున్నా అని చెప్పి మేస్తున్నావేంది నువ్వు? కూరగాయలకు వస్తున్నా అని చెప్పి
కూరగాయలు కోసేటప్పుడు ఒకటిలో నోట్లు వేసుకోవాలి.
కూరగాయలనా?
నా కడుపులో గడబిడ అంటుంది. బియ్యం కడిగి పెట్టిపోతా.
కూరగాయలు కోస్తా అని చెప్పి కూరగాయలు మేస్తుంది.
కూరగాయలు బఠానీ ఇక్కడ పోయినప్పుడు
బియ్యం కడిగి
ఇప్పుడు చెప్పు ఏమవుతుంది?
యూపీ వెస్ట్ బెంగాల్ సైడ్ అటు పోయినప్పుడు అయితే పచ్చి బఠానీ టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా తినండి. మేమైతే ఎప్పుడు పోయినా తింటాం.
నా నాలుగు నాకు నాలుగు తింటా.
ఇగో ఈమెకు ఆల్రెడీ ఏదో అటు ఇటు అంట, మళ్ళీ నాలుగు అని అంటుంది చూడు.
దీనికి ఆల్రెడీ కడుపులో గుడగుడ అంటుంది, అయినా నాలుగు ఇయ్యాలి అంటే నేను తింటున్నా కదా అందుకే తినాలనేసి నాలుగు నాలుగు
ఇగో ఆ గుడగడ ఏమన్నా కానీ, ఆ గుడగడ ఏమన్నా కానీ గుడగుడ ఎటన్నా నువ్వు ఈ ఫస్ట్ అయితే అరే
ఎటన్నా పోనీ ఇవైతే కావాలి, ఇవి చేతులు ఉంటేనే బాగుంటది.
ఇది తినుకుంటూనే పోవచ్చు. ఈ చారు వరకు పోయేసరికి ఈ చారు వరకు పోయేసరికి బాటిల్ లేదుగా.
ఏ గ్యాస్ స్మెల్ వస్తుంది.
బుడ్డ సిలిండర్, ఒక చిన్న స్టవ్.
మళ్ళీ తీసుకున్నాను.
వావ్ చూడండి బఠానీ గింజలు
ఒకటి రెండు చాలు, ఇక పైనకి మూడు వరకు నాలుగు ఐదు పోయి పెద్దది పెట్టినావు ఆరు
ఆరు చాలు.
అడికింది. మంచిగా ఉన్నాయా వాటర్? ఉప్పులు ఉప్పులు ఉన్నాయా? కడిగి డైరెక్ట్ పెట్టినావా? వేసావు అటు తిరిగి ఇటు పెట్టేసావు.
చాలా ఇంకా పెట్టిన.
ఫుల్గా పెట్టు. వంకాయలు ఇంత దొడ్డి తీసుకుంటావు.
అయితే అన్నీ ఇంత దొడ్డు ఇవి చాలా ఎక్కువైతే ఐటమ్స్ అని తీసుకోలే.
ఇది బా ఇంకా రెండు తీసుకుంటావు, గు గుజ్జు గుజ్జు అయిపోతుంది. గూబ గూబ
ఓ అంటే దాన్ని సపరేట్ చేయరు కదా మీరు.
అన్ని మిక్స్ చేసేస్తా అనిపించింది.
మరి
ఇంకా రెండు అప్ప అప్పటి నుంచి వీళ్ళిద్దరు కలవరిల్తురు, ఇంత పెద్ద వంకాయ ఇంత పొడుగుడాలి, ఇంతలో వంకాయ ఇంత పొడుగుడాలి అని కలవరిల్తురు.
హలో చల్లగా ఉంటుంది కదా, అప్పుడు మనం అక్కడ ఒకసారి వండుకుంటే ఇంకా.
మిల్క్ దొరికినాయట వీళ్ళకు
ఇగో నిండు పెట్టినా ఎసరు చూసినావా?
ఓకే ఓకే ఎడిపోతావు.
ఇంకో నేను పోతుంది ఇక ఏటన్నా పోతా ఎటు దాటుకో.
అర్జెంటు చాలా.
లావు లావు ఉన్నాయి చెట్లు. స్కూల్ ఉంది, పిల్లలు వస్తారు.
దొరికినాయా మిల్క్? సూపర్.
అకాడమీ పేరు
దొరికినాయా పాలు? ఎన్ని తీసుకొచ్చారు చూపించు. కనీసం రెండు ప్యాకెట్లు అయినా తెచ్చారా లేదా? పెరుగు
అన్ని ఇవ్వాలనా?
ఆలు లడ్డా.
అదే కాదు, ఉల్లగడ్డ.
ఆలు ఉల్లాడ్డ ఉల్లా
ఇటు వాటి కొద్దిగా స్పూన్ తోటి,
పొట్టు తీస్తున్న వనిత. ఏం కోస్తావురా?
స్పూన్తో కూడా బాగా వస్తుంది.
ఈడేమో కోస్తాడంట ఉల్లడ్డ.
ఏం కోస్తావు? ఉల్లిగడ్డ. ఉల్లడ్డ
చాక్ తోటి ఏ ఆచారం దొరికితే దాంతో.
అంతే ఇక.
ఏం చేస్తాం మరి, దొరికిన దాంతో తీయాలి.
ఇవన్నీ తీసుకొచ్చిర్రా?
ఒక కాడికి వచ్చినప్పుడు ఏది దొరకదు.
రైట్.
ఓకే, ఇక కట్ చేసి మళ్ళీ ఎందుకు
ఉల్లిగడ్డలు, మామిడి తోట, ఇక పిండిన బట్టల నిండేసిర్రు ఇక్కడ. రోడ్డు
ఈ మిర్చి తీసుకురు ఎందుకు? చూడు ఈ మిర్చి, ఈ చిన్న మిర్చి ఎంత కారం ఉంటుందో తెలుసా?
ఇక్కడ నాలుగు ఎక్కువ ఇక్కడ కారం ఉంటుంది అన్నట్టు నేనేం చేయాలి? అంత
ఇక్కడ వాళ్ళందరూ కర్రీ ఒట్టిగా వండి ఈ మిర్చి ఇట్లా పచ్చి తిని అన్నము అది చప్ప తింటారు.
మనం కూరలు ఎత్తేనే కారం ఉంటుంది అంటే వాళ్ళు వట్టిగా తింటే వాళ్ళకి ఉండదా మరి కారం?
ఉండదు ఇక, వాళ్ళు కారంలో ఏమేయరు, కూరలు ఏమేయరు కారాలు.
ఆ మగ్గు తెలియదా అది? బుజ్జి మగ్గు ఉందా చూడు గిల్లా. పోయి మొత్తం రైట్ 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 బయట పట్టు. అది మట్టి ఎర్రది ఏంటిది అది చూడు.
ఓ చిన్నగా తక్కువ అన్నం మొత్తం అల్లం మంచి కడిగి
ఇలా రెండు కిలోలు ఉడుకుతుంది మంచిగా, బరాబర్ పైకి వస్తుంది. ఎప్పుడైనా సరే అన్నము ఒక ముద్ద ఒకరు అర్జెంటుగా వస్తే వాళ్ళకి మిగిలేటట్టు ఉండాలి కానీ తక్కువ అయ్యేటట్టు అయితే ఉండొద్దు.
తక్కువ అయ్యేటట్టు ఉండొద్దు.
అట్లా వండితే ఎప్పుడైనా సరే నేను
నాతో ఎవ్వరు రాలేదు.
నువ్వు ఏడికి పోయినావని
లొటాకు పట్టుకొని వస్తున్నా.
వీరవనిత సక్సెసా?
హైదరాబాద్
ఏడ దండకు ఎవరు రాలే, భయం అవుతుంది అక్కడ. ఏడ దండకు ఎవరు రాలే, భయం అవుతుంది అక్కడ.
వామ్మో,
దండకు మీరు ఎవరు రారైతే
Round two round
round టూలో వస్తారులే.
రౌండ్ వన్ రౌండ్. ఇగో ఇలాంటి పిల్లల కింద ఏమన్నా ఉంటే చూసుకోరు.
ఏముండవు.
సూపర్గా కడుగుతున్నాడు. ఎంత మురికున్నా చూడండి వాటర్లో.
చేపలు కడిగినట్టు రాస్తున్నావు అయ్యా.
నీట్గా ఉండాలి మరి. అన్నీ ఎక్కడెక్కడ ఎవరు పడితే వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా చెప్తారు మార్కెట్లో. అసలే కరోనా.
చింత చెట్ల కింద గుట్ట కింద గుంత చెట్ల కింద శ్రీమతి నా శ్రీమతి. అన్నం అయితే దగ్గర పడ్డది.
గట్టిగా పాడితే బాగుండు, వినవాడనే లేదు ఇది.
వినవలేదా?
నాకే వినవాలే, వాళ్ళకేం వినబడుతుంది?
స్పీకర్ పెట్టుకోవాలి.
మైక్ పెట్టుకుంటే వినబడుతుంది.
అవు
ఓ అది మైక్ పెట్టుకో కరెక్టే.
మైక్ they.
ఇప్పుడు ఏ
అంత భ్రాంతి ఏనా?
కట్ చేయాలి
మైక్ ఉందనుకో.
అయిపోయింది రైసు. కొంచెం ఇప్పుడున్న ఈ ఆవిరి ఆవిరితోనే ఉడికిపోతుంది. ఇక మనం మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకుంటే రైస్ రెడీ అయిపోతుంది. ఇక కర్రీ చేసుకోవడమే. ఓకేనా? తిని నేను వండుకొని పొద్దుగా లేచిపోదాం. మళ్ళీ వండుకొని మళ్ళీ తిని. నిన్న నుంచి మగ్గు మగ్గు
అవును,
మారే నిన్న నుంచి మగ్గు మిస్ అయినట్టుందిగా.
గిగ్గ బ్యాగ్లో చూడరు.
ముందల సీట్లలో ఉందా ఏంది?
ముందర చూడాలి.
ఎన్నో మిస్ చేసి
చైనాకి పోయినప్పుడు చైనా కత్తి తెచ్చిందా? ఏమిట్రా
పోతుంది. మన మనం పోతుంటాం, మనం తోడుకుంటాం.
ఇప్పుడు ఈ పాలను ఏం చేద్దాం?
చక్కెర ఇటు చేపత నోట్లు వేసుకొని అది అది చేసావా?
మరి అడగండి.
అయిందా?
డోన్ బుజ్జిలు ఉంది. ఎట్లా చేసినాక ఇప్పుడు పాలన ఏం చేయాలి చెప్పు?
ఇక్కడ ఏడ బండరాయి దొరకట్లేదు, దాని తలకాయ గుద్దుకుందాం అంటే.
పోయేటప్పుడు కొనుక్కోదాం వంకాయలు.
నీకు ఒక బస్తాడు కొనిస్తావు పెద్ద వంకాయలు.
బస్తాడు ఏం వద్దులే కానీ
అప్పటి నుంచి వంకాయలు వంకాయలు అని కలవరిల్తుంది.
ఒక
మళ్ళీ ఏమన్నా ఉందా ఏంది స్పెషల్ వంకాయల మీద?
ఉన్నా ఉన్నా.
వంకాయల మీద.
పాలల్లో నీళ్ళు కలుపుతున్న యువతి.
ఇప్పుడు అమ్ముకోవాలి కదా ప్యాకెట్కి విండిగా.
ప్యాకెట్కు పిండిన పాలను నీళ్ళు కలిపి అమ్ముతున్న యువతి.
గిరింది పడేస్తా.
పడేది
పడే ఆ గ్రీన్ పడాయి, అదే మన వస్తే అది చేసి సైడ్లకి.
ఈపుకు సబ్బు పెట్టి చెట్టు పోయి రాసుకోవడం అంట.
అత్తకి మంచి సపోర్ట్ ఇచ్చిండు అల్లుడు.
ఈపు కాదు సబ్బు. మరి లేకపోతే నీకు ఈపు దొంగ రాయి కావాలనా?
రా.
గమ్మునుండ్రా, నేను వంట అయిన తర్వాత పిలుస్తా, వాళ్ళే పెడతారు. మళ్ళీ నువ్వు వస్తే మనల్ని గలీజ్గా అనుకుంటారు పో అని చెప్తాను.
ఇద్దరం పోతే బాగా, ఒక్కరు పోతానంటే ఏమో కానీ
పంచాయతీ చేస్తుంది
ఇదంతా దేని గురించో తెలుసా? చూపిస్తా అది వచ్చినాక.
డాగ్ తెల్ల ఆటో పోతుంది గాడిదనుకో.
ఏమంటావు?
అర్థం కాని భాషలో మాట్లాడుకుంటా కూర్చోరు. ఇంకా తీసుకొచ్చిన కాడికి తీసుకుపోయి వెళ్ళిపెట్టంట.
అబ్బో కథలు పడుతుంది, అన్ని మాట్లాడుతుంది ఆమె.
అంతే అనాలి. ఆడు కూడా అంటే నా ఇరిగే వదిలిపెట్టినా అంటాడు అంటాడు
కథలు పడు కథలు పడుతుంది, అన్ని మాట్లాడుతుంది. ఏడబెట్టిన వదిలిపెట్టి వస్తుంది.
వాళ్ళనా?
నేనైతే మన వేరే మన ఏరియా వరకే నేను బతికిస్తాను అంతే.
ఏడ వదిలి మాట్లాడి రాకపోయినా ఎట్లనైనా వస్తావు కదా, ఏ ఏడబెట్టినా వస్తుంది.
నాకేం మాట్లాడేస్తుందిరా ఏమయ్యా
ఒకవేళ నువ్వు పుసుకుని అడిగి పోయి మామని ఫోన్ చేసావు అనుకో, నిన్ను ఓడిపోమని నీకు ఆటో కనిపిస్తే ఎక్కమని చెప్పి రావంజా సప్పుడే కాడ ఉండక మక్క పప్పు ఏదో ఒకటి నువ్వు పోయి మళ్ళీ ఆటో ఎక్కిన వాడు నడుచుకుంటారా ఇక నెత్తిలో పెట్టుకో, ఏడున్నావు నేను దగ్గర కూడా లేను. ఇది ఎమ్మటే అడుగంటుతుంది ఆలుగడ్డ,
నేను మరింత
కేసే గుమ్మై
మరింత పోసినా ఆలుగడ్డ అంటుతూనే ఉంటుంది.
పాలల్లో కాలేసి
అప్పుడు అంటాడు కానాల కోకదాన ఇప్పి కటింగ్ దాన రజితో
పాలల్లా అడిగేసిన రజీతు.
పాలల్లా అడిగేసినావు రజితో అంటాడు.
పాట పాడట్లేడు అన్న ఒక్కసారి అన్న రజిత
పాడతాడు. ఓ పోరి ఇటు రావే అంటాడు.
పూరినా పూరినా
ఏదో ముద్దు పేరు పూరి నాన్న, నీ ముద్దు పేరు ఏంటిది?
ఇగో యూపీ దోస్తు
ఇట్లా అలవాటు అయితే కష్టం మన పోనీ.
ఆనేవాడు ఆనేవాడు ఆనే ఆనేవాడు. ఇది
కూర్చో కూర్చో, బయట బయట బయటే బయట బయటే.
అయ్యో అట్లా.
హాయ్ బోలో, హాయ్ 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 బోలో, హాత్ హాత్ దేవో హాత్ దేవో హాత్ దేవో,
హాయ్.
కాడికి వచ్చి మూతి పెడుతుంది.
హాయ్ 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 బోలో, హాయ్ హాయ్ బోలో. అగో అన్న కడిగి పోతాను
ఎవరన్నా వాళ్ళ
పెద్దన్న.
ఏమన్నా బిస్కెట్ ఉంటే వేయరా.
దాన్ని ఏం పిలుస్తుంది నువ్వు తినిగా, తన్ని దొరికితే పిలుచుడే.
చూస్తుంది.
ఆడుందో
ఇది వేసేయాలి ఇలా.
అయ్యా మీరు ఏంది పొల్యూషన్ చేసే ప్లాస్టిక్
ప్లాస్టిక్ పొల్యూషన్ చేస్తుంది.
ఇదిగో.
కారం బాగా వేయాలనా?
ఆ, మంచిగా దండిగా
మంచిగా మండిపోవాలి నిమ్మకాయలు కూడా
అందరు చెప్పుకుని మళ్ళీ కారం
రజిత, దండిగా ఏమంటావా?
కారం ఎక్కువ వేయాలనా తక్కువ వేయాలనా? కారం ఎక్కువ ఉంది అది. ఇక ప్యాకెట్ కారం, ప్యాకెట్ కాదు, మన ఇంట్లో పట్టించింది. ఉప్పు వేసి, ఉప్పు ఇందాకనే కొంచెం పోపులు వేసిన, అది కలిపి చూసి తర్వాత
ఉమ్, తర్వాత వేసినప్పుడు ఇద్దరు తీరు మళ్ళీ ఇంత ఏమైనా తేడాలు జరిగితే.
అంతే.
పట్టించిందా అనేది పట్టించిందా కారం?
పట్టించింది.
ఇంటికాడ కాశ్మీరీ కారం అని
కాశ్మీరీ కారం కాదు, అమ్మమ్మ పట్టించిన కాశ్ పట్టించింది మన న్యాచురల్.
అదే ఇంటికాడ ఈడికి ఈడికి వస్తే పట్టించిందే.
ఉన్నాయాడా తాగురి.
నీ కర్రీ అయిపోయింది అప్పుడే.
అంటే ఎక్కడికి వస్తే అక్కడ స్టైల్ చేస్తావా అది?
ఇప్పుడు మనం ఏడికొస్తే ఆ స్టైల్ వండుకోవాలి. మనం ఉత్తరం యూపీ వచ్చినాం కాబట్టి వాళ్ళు ఆలుగడ్డ వంకాయ పాలకూర కలిపి వంతారు కదా.
ఆఫ్రికా పోయినామని పచ్చి తింటావా? ఆఫ్రికా పోయినామని పచ్చి తింటావా?
ఆఫ్రికా కాల్చుకొని తింటా, పచ్చి ఎందుకు తింటా?
అది పచ్చిదే తింటారు.
ఏమంటే ఉప్పు కారం చూపి.
రజితకి
వామ్మో, ఇల్లు ఫస్ట్ ఎవరైనా తినమంటే
నాకే
ఎవరికొద్దు.
భయపడతారు.
ఎందుకు?
ఎందుకు?
ఎందుకంటే నువ్వు తీసుకో వెళ్ళి తాగురా.
మళ్ళీ ఒకసారి చూస్తాను నేను దీని ఎట్లా తిందాం.
బాగుంది,
రైస్ అవ్వలేదా ఇంకా?
అయింది.
మా ఉప్పు తక్కువ ఉంది,
ఉప్పు కొంచెం
కొద్దిగానే ఉప్పు కొద్దిగా తక్కువ ఉందనుకుంటా.
కారం కూడా తక్కువ కూడా
వేయనా? కారం కొంచెం వాటర్
కొంచెం.
మళ్ళా వాడు
వాటర్ కొన్ని యాడ్ చేయి వాటర్ కొన్ని యాడ్ చేయనా?
వాటర్ యాడ్ చేయకుండా వాటర్ కొన్ని వేస్తే మంచిగా ఉంటుంది.
వద్దు వద్దు, వాటర్ వద్దు, కొంచెం కారమే అయ్యి బుజ్జి, కారం సరిపోదే.
ఒక్క చుక్కేనా? బాగానే ఉంది.
ఉమ్?
చూడు ఒకసారి,
కారం ఉంది ఆడ కొంచెం.
నాకు వద్దులే. రా- ఆ, చాలు చాలు చాలు.
ఓకే.
నాకు నాకు నాకు
ఒక్క నిమిషం ఇస్తావు.
దేనికి
నీ నీళ్ళు
ఇప్పుడు దాకా గ్రేవీ దానికి అంతా మంచిగా ముక్కలకు పట్టుకొని ఉంటుంది కదా, వాటర్ పోస్తే విడగొడుతుంది.
బాటిల్ ఉంది కావచ్చు.
ఏం విడగొట్టదు ఇక, పడుతుంది. ఇది యూపీ వంకాయ, యూపీ వంకాయ కాబట్టి విడగొట్టదు.
ఇప్పు ఇంత ఇట్లా అంటే ఇంత సైజు ఉన్న వంకాయ అన్నట.
ఇంత సైజుని విడగొట్టదు. కొంచెము గ్రేవీ, కొంచెం గ్రేవీ అంటారు. కుర్మా ఇది అయినకపోతే
ఆ.
సంతోష్ అంకుల్ బిల్ ఏం జరుగుతుంది అసలు?
ఏం జరుగుతుందిరా?
ఏదో
అబ్బా భలే కొట్టుకుంటున్నావురా. ఓ ఓ, ఇది ఇట్నే వస్తారా పక్కా.
అరే ఇది చెప్పురా, తెగ్గేదన్నా చెప్పు. చెప్పడిగా
కొంచెం
కొత్త మార్వాడా?
ఓ మసాలా లేదా?
అమ్మ అప్పుడే దాల్చిన చెక్క ఇలా
కార్లో కాదు ఈయనే.
అరే
నువ్వు మీదకి వస్తాను.
అరే అలాగే మన వాటర్ బాటిల్ లేపు.
అది కాదు.
అమ్మో ఎంత
ఎవరికి?
అదృష్టవంతులు బాగా రాకొచ్చింది.
అయ్యో ఎట్లా నువ్వు ఆడ కూర్చో.
బిట్టు
చేతులు వీడు.
వేస్తుంది వేస్తుంది వేస్తుంది.
వేస్తున్నా నానా అందరికి.
దా చెర్రీ కూర్చో.
మన ప్లేస్ మన ప్లేస్ ఇస్తాం. అరే గిన్నె కొన్ని
ఇగో ఇగో విరాట్ కొంచెం చాలు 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 చాలు.
కర్రీ అయినా పాలా?
ఈయనకి కొంచెం
మమ్మీ పక్కన కూర్చోరి. రజిత నువ్వు వాళ్ళ దగ్గరికి పో ఇక.
మధ్యలో కూర్చోబెట్టుకొని తినిపించేసాయి.
ఈ ఇద్దరు ఒక నువ్వు పెడతారు.
బిట్టు అటు సైడ్ పోరా, సంతంకుల దగ్గరికి పో.
నువ్వు మమ్మీ అన్న దగ్గరికి పో, అన్న దగ్గరికి పోరా. ఎవరు తినిపిస్తా నీకు?
ఇట్లా రా ఇట్లా రా
ఏ కాదు
తింటా
కూర్చొని.
అసలు జరిపి ఇటొకళ్ళు అటొకళ్ళు కూర్చోబెట్టుకో, అటొకటి ఇటొక ముద్ద పెట్టు.
నువ్వు రజిత నువ్వు అటు వెళ్ళు, వాళ్ళకి తినిపిపో నడు, ఏం కాదు కానీ అలా
ఆడ కూర్చోద్దా? ఆడ
గడ కూసోపోరా పోయి.
అయితే అయితే కూర్చొని
నువ్వు ఏడు
ఇది క్వశ్చన్
బెడ్
కలుపుకుంటే
కలుపుకుంటుందన్న మీద మీద అట్లా పోతే. కాయలు ఎక్కువ వేయాలనా? వేస్తా వేస్తా వేస్తా.
కొంచెం పెట్టాలా? కొంచెం పెట్టాక అది సీసాకి తిన్నాక పెడతామే కానీ
కాయలు ఎక్కువ వేయాలనా?
కొంచెం కొంచెం
కాయలు ఇగో
కాయలే వేసి కాయలు కాయలు అన్ని కాయలు
ఇగో కాయలు పట్టు అన్నీ వస్తాయి.
అందరికి వేసేసే ఫస్ట్ అయితే.
మనం ఎవరికైనా పర్లేదు పెట్టేసాడు.
నీళ్ళు నీళ్ళు ఇస్తున్నా ఫస్ట్.
ఓకే ఇక అది నువ్వు పట్టుకో ఇక. సా అరే ఇక నాది ఇది.
సపరేట్ కడుక్కున్నాను నీకోసం అని.
యా, పట్టుకున్న కడిగి పట్టుకున్నా అందుకని అంతే ఉన్నది.
ఓకే,
ఏది
చాలు.
ఉప్పు సరిపోకపోతే చెప్పండి, వేస్తా.
దాన్ని పెట్టు, దాన్ని పెట్టు,
నేను కూర్చో ఏం కాదు.
దాన్ని అట్లా పెట్టా ఉన్నా. ఇప్పుడు ఎట్లుంటుంది అది?
తింటుంది అంటున్నా కొంచెం ఎట్లా ఏది పడేయమన్నా ప్లేట్ ఏది
ఓ అక్కడ డస్ట్ కేసు ఇట్లే
డస్ట్ కేసిరా.
కొంచెం కలిపేసి దానికి
అది కూర తిన్నదంట, తినదు.
వేస్తే చూద్దాం కొంచెం.
కాళ్ళ చల్లారినాక పెట్టాలి,
ఒక పక్కన కూర వేసి సైడ్కి అయితే అది తింటే తింటే లేకపోతే లేదు.
చల్లారినాక పెట్టాలి దానికి వేడి
ఇక్కడి పెడతా.
తినమ్మా తిను.
కాలుతుంది.
చల్లారని
కొంచెం కొద్దిసేపు అయినాక తింటుందంట.
ఇంకా వాటర్ అందరి దగ్గర పెట్టుకోరు బాటిల్స్
ఇక్కడ చూడండి, హలో ఉంటుందిలే అది. ఏ వీళ్ళు నాన్ వెజ్ వల్ల అనుకున్నది, అది కాదని తేలిపోయింది.
తినేటోళ్ళు. మిషన్ ఇన్సూరెన్స్
ఏ చచ్చిదే ఇక్కడ చూడండి.
మిర్చి
మిల్క్ ఉన్నాయి చూడు.
సంతోషం ఎట్లుంది?
ఆలుగడ్డ సూపర్ అన్న.
మంచిగా వచ్చిందా? ఓకే, మా డ్రైవర్ సాబు. సంతానా ఎట్లుంది?
బాగుంది,
చెప్పన్నా, నీది సైలెంట్గా చెప్పు.
మంచిగా ఉన్నా.
మంచిగా ఉందా? మంచిగానే ఉందా?
పొద్దు వచ్చిన కంచె ఏం చేసిన ఒక్కడన్నా దగ్గరికి వచ్చి చేస్తున్నావు.
మరి ఇప్పుడే నేను తినేటప్పుడు తినడం భోజనం అనేది ఇంపార్టెంట్. వేరేటి తీసినా తీయకపోయినా నడుస్తుంది. తినన్నా ఇల్లనా?
ఓకే.
బిట్టు ఎట్లుంది?
బాగుంది మాయా.
నువ్వు తిన్నావారా?
తిన్నావా?
మంచిగుందా? ఓకే.
బాగుందండి.
తినట్టు
ఎట్లుందిరా? సూపరా? నచ్చిందా?
కాలుతుందా?
ఘోరంగా కాలుతుంది
రజిత నువ్వు తిని ఎట్లున్నదా? కొద్దిగా తిను.
కూర. మంచిగా చిక్క కలుపుకో. మీ పిల్లల్ని తినేసి ఉప్పు కారం
వాళ్ళకి కలిపింది తింటే ఎట్లా? మంచిగా ఉందా? మీరు ఒక్కటే ఉప్పు పోసేడితే పోతుర్రు.
తక్కువైందా? కర్రీలు వేసి కర్రీలేనా?
కొంచెం
మంచిగా వచ్చిందా? యూపీ స్టైల్ నచ్చిందా మన వాళ్ళకి కూడా?
ఏ ఉత్తరప్రదేశ్ వంకాయ.
ఉత్తరప్రదేశ్ లాగా
ఉత్తరప్రదేశ్ వంకాయ కాలుతుంది.
కాలుతుందంట పాపం, చల్లారితే.
ఇక్కడ చలి పెడుతుంది కాబట్టి వేడి వేడి తినాలనిపిస్తుంది. అందుకే కాలే కాలే తిన్నా.
ఓకే ఓకే. ఏ కొద్దిగానే ఉప్పు ఎక్కువ ఎక్కువ ఏం కాదు కానీ.
కాడికి పోయి ఈడ తినాలి, ఇట్లా తినాలి కూర్చొని.
రతింద్ర
ఒక పెద్ద కింద పెట్టుకుంటే అయిపోయిందా?
సచ్చింది ఎట్లుంది? పర్లేదా? అంటే పాలకూర ఎక్కువ అన్నావు కదా, ఎట్లుందని?
సూపర్ ఉంది.
బాగానే.
బాగానే ఉందా? పర్లేదా? నచ్చిందా? నచ్చలేదా?
చూడాలన్నట.
నచ్చకుండా తింటాం కానీ కదా.
తింటాంలే రాడు.
నచ్చినా నచ్చకుండా తింటాం కానీ.
నువ్వు తిని నేను
నువ్వు తినుగా, ఎట్లుందో చెప్పు నువ్వు కూడా.
ఇక నాకు నేను చెప్పుకుంటే ఏమొస్తుంది?
పర్లేదు అయ్యో, మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్పాలా, మంచిగా లేకపోతే మంచిగా లేదనాలా.
ప్రజెంట్ అయితే బాగా కాలుతుంది ఘోరంగా.
ఇంగో ఇంగో మా పక్కనే యూపీ డాగ్ దోస్త్.
కావాలి కాపలా.
మాకు ఎవరన్నా ఒకరు ఫ్రెండ్స్ కలుస్తారు.
రేపు చేద్దాం చికెన్ బగారా అన్నం.
ఏ ఇప్పుడైతే తిను, దీని గురించి చెప్పానంటే మళ్ళీ అది చెప్తారు.
ఇదే ఇది యూపీ స్టైల్, ఇది యూపీ స్టైల్ వంకాయలు కదా.
వెజిటేరియన్, ఇది వెజిటేరియన్ రోజు వెజిటేరియన్ తిను. మంచిగా నవ్వులి తిని ఎట్లుంది అనేది చెప్పు.
నవ్వుతున్నా. దోమలు వస్తున్నాయి.
నవలిని కూడా తీసి చూపెట్టు కెమెరా.
చప్ప చప్ప ఉంది కొంచెం ఉప్పు.
ఉప్పు దేనిలో పెట్టుకోవాలి, దాంట్లోకి వెళ్ళి తీసుకొని వేసుకుంటారు.
అగో పెట్టినా ఇట్లా రాడు.
మూతలు పెట్టిన మూతలు.
ఎవరురా?
కలుపు.
మధ్యలో జలక్లిస్తుంది.
ఘోరంగా కాలుతుంది.
ఒక్కళ్ళని కలుపు.
ఒక్కలను వాళ్ళ అక్కలని.
అయ్యే చికెన్ ముక్కలు అయితే లప్ప లప్ప లట్ట లట్ట కలుపుతారు.
అయ్యే కాలుతుంటే ఏ ముక్కలైనా కలపము. ఇది బాగుంది కదా.
అంటే వాటిని స్పీడ్ కలుపుతారు.
హే, ఇవి వచ్చి కూర్చుంటున్నాయి అబ్బా.
కూర్చుంటే వాటిని నిలబడమని చెప్పాలి కానీ కూర్చుంటే అట్లా ఎట్లా?
ఎందుకని ఇట్లా ఆకర్షిస్తున్నాయి?
అవి ఇక్కడ చెట్ల కాడ ఉంటాయి, సన్నటి దోమ. ఎన్నిసార్లు మొక్కుతుందిరా బాబు.
భయం అవుతుంది వంకాయ తినాలంటే.
ఏ ఎక్స్ట్రా చేసినవా?
మా వదినకు
తిను.
ఎట్లుంది చెప్పు.
బాంబుక్కలు పెడుతుంది, బాంబుక్కలు పెడుతుంది.
ఏ కూర చిక్కే కలుపుకొని తినరి. మాటలు రావట్లేవు పిల్లకి, ముద్ద నోట్లో పెట్టుకుంది కదా, మాటలు రావట్లేవు.
భయమర్పించేలా ఉంది.
అక్కడ సంతానం అన్నవేరి
అయ్యో వదిలేసి వదిలేసి.
ఏం కాదులే.
అప్పుడప్పుడు అట్లా అవుతుంది. లొకేషన్ చూపించు నువ్వు.
ఇటీరా ప్లేట్ ఇటీరా. అరచేతిలో పెట్టు, తెస్తా నేను అన్న.
కూర ఏమైనా అన్నం వేసుకో.
అయ్యో నీళ్ళు మనది కావాలి
చూసుకోరా.
అయ్యో అది వచ్చింది కదా. గ్రేవీ గ్రేవీ
నాకేం కాదు, వానికి అస్సలు నడవది అట్లా, కూరల గురించి నడవది.
కారం ఎక్కువ.
చికెన్ కలుపుకో, మంచిగా ఉంటుంది అన్న. గొడబెట్టలు ఎడుమలై అన్నీ ఎక్కగలుగుతాడు, దిగగలుగుతాడు. బెట్టలు ఎక్కుతాడు, దిగలుగుతాడు అన్నట్టు.
డ్రైవింగ్ ఇక్కడికి వచ్చిన మమ్మల్ని మేము అడబెట్టినా.
ఊరంతా తిరుగుతుంది శ్రీసాయి.
అమ్మ చూడు రైస్.
ఎట్లుంది కర్రీ?
బాగుంది.
బాగుందా? ఫంక్షన్ హాల్లో నిలబడి తిన్నట్టు తింటున్నది బాబు సిస్టమ్ మీది?
అటు ఒకసారి చూపించు.
చూపించా.
మన ప్లేస్ సరిపోదు కదా.
ఆహా, ఈడ ఈడ ప్లేట్ సరిపోదు అని చెప్పేసి ఇక్కడ నిల్చొని తింటుండు. త్యాగం.
నో నో నో, ఏం కాదు.
ఆ?
త్యాగాలు.
కంఫర్టబుల్.
కంఫర్టబుల్.
ఓ ఇది ఎవరి కూర? ఇది ఎవరన్నా నా అన్నం ఏది?
మమ్మీ అది నీ కింద ఈ ప్లేట్ నీదే.
ఏది ఇది నాదా?
ఇదే
బిందె మీద పెట్టింది నాది, ఎక్స్ట్రా లేదు.
ఇది తిందామని చూస్తున్నా దాన్ని.
తిను,
అదే నీది అయిపోయింది.
అన్ని నిలబడి తింటావా?
తింటాడు.
రిచ్ ఏ ఇట్రా, ఇది కూడా ఇది
ఎవరన్నా మిల్క్ పోసుకొని తింటా అనుకుంటే కూడా తింటారు. మిల్క్ పా సాల్ట్ వేసుకొని
నేను తింటా.
తింటావా విరాట్?
అన్నంలో పాలు పోసుకొని ఉప్పు వేసుకొని తింటే బాగుంటుంది.
పాలు
వావ్, ఉప్పు వేస్తే వంకాయ.
అదే పాలు
కారం డబ్బా, అన్నం డబ్బా
ఇది కూడా
కొంచెం అడగంటింది. పొద్దుగాలనే బంద్ చేస్తే అయిపోతుంది.
అన్ని
అందరు తీరా చాలు. కర్రీ కొంచెం దండిగా నాకైతే బాగా నచ్చింది.
పెట్టుకుని ముక్కలేమన్నా
వేస్తా వేస్తా. అందుకని ఆలుగడ్డ ముక్కలు వంకాయ ముక్కలు దొడ్డు కట్ చేసుకోవాలి.
మనమైతేనైతే వంకాయ అయితే కనపడకుండా చూసి
అయ్యో మీరు చిన్నగా కట్ చేసి అది అలా ఒదిగిపోయింది.
వంకాయ కూర వంకాయ కూర అంటే
మంచి తమిళ్ స్టైల్ గ్రేవీ మంచిగా వచ్చింది, మస్తున్నది.
అటు పెట్టు మా
మీరేమో పెద్దగా ఉండాలి, పెద్ద ఏ వంకాయ ఎంత పెద్దగా ఉన్నా కూడా అది కరిగిపోతుంది.
కరిగిపోతుంది.
మన దగ్గర ఉండే వంకాయలేమో సీడ్ ఉంటుంది కదా, అది ముక్కలు కనబడతాయి.
ఇక
కూర ఏంది ఇందాక అట్ట కాదన్నా,
ఉందా ఆలద్దనా?
ఆలద్దనా
ఆలద్ద
ఆలద్ద.
పేరొద్దా?
ఆలద్ద నీళ్ళ బాటిల్ అంకుల్ బాను అది అది బాటిల్.